Hi friends, welcome to my channel Ramadevi's colourful life. చూడండి ఫ్రెండ్స్, వినాయక చవితికి ఉండ్రాళ్ళ స్పెషల్, కుడుముల స్పెషల్ అండి. కుడుములు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం కదా. ఈ విధంగా చేసుకోండి, నేను చెప్పిన విధంగా తినడానికి టేస్ట్గా ఉంటాయి. దేవుడికి కూడా ఇలాంటి ప్రసాదం పెడితే చాలా చాలా మంచిదండి. ఇది అన్ని దేవుళ్ళకి ఎక్కుతుందండి ప్రసాదము. విప్ప పువ్వు కుడుములు అండి, విప్ప పువ్వుతోని చేసే కుడుములు చూడండి వెరైటీగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇవి. ఏ షేప్లో అంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. చూడండి, నేను చూపించిన విధంగా అయితే మీరు చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి ఎలా చేయాలంటే ఫస్ట్ బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండి తీసుకున్న తర్వాత విప్ప పువ్వు అండి. చూడండి, విప్ప పువ్వు ఎక్కడైనా దొరుకుతుంది, కాకపోతే భద్రాచలం సైడ్ చాలా బాగా దొరుకుతుంది. అడవిలో అండి, అడవిలో దొరుకుతుంది ఇది. చాలా కష్టంగా తీసుకొస్తారు. ఎంత బాగున్నాయో చూడండి. విప్ప పువ్వు తింటే హెల్త్కు చాలా మంచిది. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు చాలా చాలా హెల్త్కు బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇలా అయితే 2 సార్లు కడుక్కోవాలి మంచిగా. ఎందుకంటే కింద అడవిలో దొరుకుతాయి కదా, ఇసుక అనేది ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు వేసుకోవాలి. కొన్ని వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత అందులో నానబెట్టుకోవాలి. కడిగి 2 సార్లు 3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వేడి నీళ్ళలో ఒక 10 మినిట్స్ నాననివ్వాలి. చూడండి, నానిన తర్వాత ఎలా అయిందో బాగుంటుందండి. తర్వాత బెల్లం కూడా వేసుకోవాలి కొంచెం, హెల్త్కి మంచిది కదా బెల్లం, హెల్త్కి మంచిది, దేవుడి ప్రసాదానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఈ విప్ప పువ్వు అనేది మిక్సీ జార్లో వేసి మిక్సీ చేయాలండి. దాంట్లోనే కొంచెం బెల్లం కూడా తురిమేసుకోవాలి. వేసుకొని రెండు మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత మనము పిండి అయితే దానికైతే ఎంత అయితే పిండి పడుతుందో చూడండి, ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను నేను. కప్పు అనేది ఏం లేదు. చూడండి, ఇట్లా ప్యూరీ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో వేసి కలిపేసుకోవాలి. మనకు ఎంత యూజ్ అవుతుందో పిండి అంతే కలుపుకోవాలి. వాటర్ మన ఇష్టము. ఇప్పుడు విప్పపు నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ను కూడా నేను వేసుకుంటున్నాను కొంచెం, అవి పడబోయకుండా వేసి కలుపుకోవాలి మంచిగా. ఒక జల్లి గిన్నె తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రుద్దాలి అతుక్కోకుండా. చూడండి, ఈ విధంగా అయితే పిండి విసుకోవాలి. బాగా గట్టిగా అయితే విసుకొద్దు పిండి, కొంచెం లూజ్ లూజ్గానే చేసుకోవాలి. బాగా అంటే బాగా లూజ్ కాదు, స్మూత్గా చేసుకోవాలి. ఇట్లా స్మూత్గా ఉండాలి పిండి. మనకి ఏ షేప్లో ఇష్టమైతే ఆ షేప్లో చేసుకోవచ్చండి.
చూడండి నేనైతే ఎలా చేస్తున్నానో. దేవుడికైతే చాలా ఇష్టం అండి ఇవి. దేవుడు తింటే మనం దేవుడు ఇష్టపడితే మనం కూడా ఇష్టపడ్డట్టే కదా, మనం ఇష్టపడితే దేవుడు ఇష్టపడ్డట్టే. కాబట్టి మనకైతే ఏదైతే నోటికి రుచిగా తగులుతుందో అది కూడా దేవుడికి ఇష్టం అండి. మనం బాగాలేదు బాగాలేదు అనుకుండా తింటే దేవునికి కూడా బాగుండదండి. అందుకని మనం ఏదైనా రుచిగానే చేయాలి. ఏదో చేసినాం కదా దేవుడికి ప్రసాదం పెట్టినాం కదా అనేసి అనుకోవద్దు. చూడండి మధ్య మధ్యలో మా మనవడైతే అసలు చేయనీయట్లేడు, దేనికి ముందు వస్తూ ఉంటాడు ఈయన, నన్ను ఏం చేయనీయడు సరిగా, అన్నిట్లో నేనే అంటాడు మా మనవడు కూడా. ఇంతకుముందు అయితే నేను ఒక్కదాన్ని చేసేదాన్ని, ఇప్పుడు మా మనవడు కూడా నాకు తోడున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే చేసుకోండి. ఇది చాలా హెల్త్కు చాలా మంచిదండి. ఒకసారి మీరు
ట్రై చేసి చూడండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. చాలా చాలా హెల్త్ బాగా సహకరిస్తుందండి.
ఎందుకంటే ఇలాంటివి మనము ఎప్పుడు తినం కదా, ఎప్పుడు రొటీన్గానే బెల్లం కుడుములు, ఆవిరితోని పప్పు కుడుములు, పాయసము, కుడుముల పాయసము అవన్నీ చేస్తాం కదా. ఈసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, అదో రకంగా ఉంటుంది ఫ్లేవరు. దేవుడికి అయితే చాలా ఇష్టం అండి. రాముల వారికి అయితే రోజు ఇదే ప్రసాదంగా పెడతారు భద్రాచలంలో. ఇదే ప్రసాదం ముఖ్యమండి, చాలా ఇష్టము. దేవుడి ప్రసాదానికి చాలా ఇష్టపడతాడు దేవుడు కూడా, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇలా పెట్టుకొని ఇలా చేసుకున్నాం అనుకో, అన్నీ ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక గిన్నెలో అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ జల్లి గిన్నె అయితే దానిపైన పెట్టేసి నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం ప్లేట్ కప్పి పెట్టుకోవాలండి. ఆవిరితో పాటు ఒక 15 మినిట్స్లో ఉడికిపోతాయి మనకు. చాలా చాలా ఉడికి చాలా చాలా బాగా స్మెల్ వస్తూ ఉంటుంది ఉడుకుతూ ఉంటే. అప్పుడు మనము ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే అవి ఉడికిపోతాయి. అప్పుడు మనం తీసి దేవుడికైతే పెట్టుకోవచ్చు. నేనైతే చాలానే చేశానండి. మా ఇంట్లో అయితే ఇష్టంగా తింటారు. ఇవన్నీ చేసుకున్నారు ఎందుకంటే అనుకోకండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. కొంతమంది అయితే మేము కుడుములు తినము అనేసి దేవుడికి పెడతారు, తీసుకొచ్చి మిగతా అన్నీ పడేస్తారు. ఆ తెల్లగా వేసి ఆ ఉప్పు వేయకుండా ఏమి వేయకుండా ఒక ఫస్ట్ రోజు మాత్రమే దేవుడికి చప్పటి కుడుములు ఎక్కుతాయి. తర్వాత ఉప్పు వేసి చక్కెర వేసి అన్నీ చేసుకోవచ్చు. కానీ అలా కాకుండా ఇలా చేసుకొని కూడా చూడొచ్చండి. ఎందుకంటే చప్పటి కుడుములే పెట్టాలనేసి కొంతమంది రోజు అవే చేసుకొస్తూ ఉంటారు, తిననే తినరు, అన్నీ పడేస్తూ ఉంటారు. చప్పటి కుడుములని దేవుడికి నివేదన చేస్తారు, మళ్ళీ తీసుకొచ్చి పడేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. దేవుడికి పెట్టిన ప్రసాదము ఎప్పుడు మనం తింటూనే ఉండాలి. అట్లా నీకు ఇష్టం లేని ప్రసాదం చేసి దేవుడికి పెట్టేదానికంటే ఇలా ఇష్టమైన ప్రసాదం చేసి ఇష్టంగా తింటేనే బెటర్ అండి. దేవుడు కూడా మనకు ఆశీస్సులు మంచిగా ఇస్తాడండి. చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎక్కువ చెప్తున్నానని అనుకోవద్దు, మీరు ట్రై చేయండి ఒకసారి.
ఒకసారి ట్రై చేసి తిన్న తర్వాత నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇలా చేసి గిన్నెలో కనుక ఇలా దేవుడికి పెడితే మాత్రం చాలా చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడికి ఈ కుడుములు అంటేనే ఇష్టము. తర్వాత లడ్డు, కుడుములు లడ్డు అండి, బూందీ లడ్డు అంటారు చూసారా, ఆ లడ్డు ఈ బూందీ స్పెషల్. బూందీ లడ్డు ఈ కుడుములు స్పెషల్ అండి దేవుడికి. రెండు రకాలు చేశానండి. ఏ షేప్లో అంటే ఆ షేప్లో చేసుకోవచ్చు, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, మన ఇష్టంతో ఉంటుంది కదండి. దేవుడు ఇలా చెయ్యి అలా చెయ్యి అని మనకు చెప్పడు కదా. మనమే మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఈ దేవుడికి ఇలా ప్రసాదం చేసి నివేదన చేస్తే విఘ్నేశ్వరుడు మనకు ఆశీస్సులతో మనము చాలా సంతోషంగా ఉంటామండి. విఘ్నేశ్వరుడు ఎప్పుడు కానీ మనకు విఘ్నాలన్నీ తొలగిస్తాడండి. అందుకని చెప్పేసి ఇలా చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా దేవుడికి నివేదన అయిపోయిన తర్వాత ఇట్లా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పళ్ళు ఉండవు కదా, పళ్ళ నొప్పులు పళ్ళు ఉండవు, మంచిగా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. ఇట్లా ఇస్తే వాళ్ళకు కూడా ఒళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు అనేటివి ఏవైనా కూడా ఉండవు. అందుకని చెప్పేసి ఇట్లా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కూడా ఇట్లా ఇవ్వండి, ఇస్తే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.